భారత విద్యార్థి ఫెడరేషన్ గుంటూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానికంగా బ్రాడీపేటలో ఉన్న ఎస్ఎఫ్ఐ గుంటూరు జిల్లా కార్యాలయంలో మహాసభల పోస్టర్ ని ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం కిరణ్ మాట్లాడుతూ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ యాభైవ మహాసభలు గుంటూరు నగరంలో నవంబర్ ముప్పయో తేదీ జరుగుతున్నాయి దీనిలో విద్యార్థులు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం ఈ మహాసభలకు జిల్లా నలుమూల నుండి రెండు వందల మంది విద్యార్థులు పాల్గొంటారు విద్యారంగ సమస్యలపై మరియు విద్యారంగ అభివృద్ధి కోసం పలు విషయాలను మాట్లాడుకోవడం జరుగుతుందని తెలిపారు ఎస్ఎఫ్ఐ గుంటూరు జిల్లా యాభై మహాసభలు గుంటూరు నగరంలో నిర్వహించుకోవడం జరుగుతుంది ఇది రాష్ట్ర రాజధాని అయినటువంటి జిల్లాలో ఎస్ఎఫ్ఐ గుంటూరు జిల్లా మహాసభలు ఈ జరగబోతున్నాయి దీంట్లో మరి ముఖ్యంగా విద్యారంగంలో వస్తున్నటువంటి అనేక సమస్యల మీద ఈ మహాసభల్లో చర్చించబోతున్నాం ముఖ్యంగా రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అదేవిధంగా ఫీజు రిమస్ట్మెంట్ ఎంతబడు విడుదల చేయకపోవడం మరి ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ యూనివర్సిటీల్లో ప విద్యార్థులు పడుతున్నటువంటి అనేక సమస్యలు సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మరి ముఖ్యంగా ఎడేడ్ కాలేజీల్లో జీవో నెంబర్ థర్టీ ఫైవ్ రద్దు చేయాలనేటువంటి కార్యక్రమాల మీద ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విషయాలతో పాటు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద ఈ జిల్లా నలుమూల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఈ మహాసభలో చర్ పాల్గొని చర్చించబోతున్నారు భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐ అనేక రకమైనటువంటి ఉద్యమాలను నిర్మించేందుకు ఈ ఎస్ఎఫ్ఐ యాభైవ జిల్లా మహాసభలు వేదిక కానున్నాయి కాబట్టి ఈ మహాసభల్లో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పి భారతీయ విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా కోరుతున్న తెలియజేస్తుంది